హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. గమనించండి ప్రియమిత్రులారా, ఇక్కడ మనకు వచ్చేసి ఎస్జిటికి కానీ అన్ని ఎస్ఏ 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 సంబంధించిన ప్రతి ఒక్క సబ్జెక్టుకి కానీ, నెక్స్ట్ ఎస్జిటికి కానీ ప్రతి ఒక్క దానికి ప్రజ్ఞ విభజన ప్రజ్ఞ విభజన అనేది చాలా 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 ఇంపార్టెంట్. రెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వాళ్లకు ఇక్కడైతే మిత్రులారా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడంటే తెలివి తక్కువ వారు, తెలివి తక్కువ వారు అంటే ఎంత ఎంత ప్రజ్ఞాలబ్ధి ఉంటుంది అని ఈ విధంగా అడగచ్చు. నెక్స్ట్ ఉన్నత ప్రజ్ఞావంతులకు ఎంత ప్రజ్ఞ ఉంటుందని అడగచ్చు. నేను చెప్పేది ఏమిటంటే ఎక్కడ ఏమడిగినా కూడా ఇది ఒక మొత్తం పట్టికనే మనం గుర్తు పెట్టుకుంటే, మొత్తం పట్టికనే గుర్తు పెట్టుకుంటే ఈజీగా అంటే ఈజీగా మనం చేయొచ్చు. ఈ యొక్క ఆరు నుంచి ఏడు నిమిషాల్లో ఎలా గుర్తు పెట్టుకుందామో చూద్దాం. ప్రియమిత్రులారా మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి క్లాసులు నేను మరలా చేయాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా గుర్తు పెట్టుకుందామో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరవై కంటే తక్కువ మూడులు అని, ఇరవై నుంచి యాభై వరకు బుద్ధిహీనులు, యాభై నుంచి డెబ్బై వరకు అల్పబుద్ధులు, డెబ్బై నుంచి తొంభై వరకు తొం తెలివి తక్కువ వారు, తొంభై నుంచి నూట పది వరకు సగటు ప్రజ్ఞావంతులు, నూట పది నుంచి నూట ముప్పై వరకు ఉన్నత ప్రజ్ఞావంతులు, నూట ముప్పై నుంచి నూట యాభై వరకు అత్యున్నత ప్రజ్ఞావంతులు. అదేవిధంగా గమనిస్తే ఇక్కడ నూట యాభై కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు మేధావులని లేక ప్రతిభావంతులని మనం పిలవడం జరుగుతుంది. అయితే మిత్రులారా ఎలా గుర్తు పెట్టుకుందాం? ఫస్ట్ చూడండి, ముందు ఇది ఎలా గుర్తు పెట్టుకుందాం, తర్వాత దాన్ని అలా గుర్తు పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ ఇరవై ఇరవై పక్కన పెట్టేస్తే ఇక్కడ మామూలుగా ఇక్కడ నుంచి చూస్తే ఇరవై ఇరవై నుంచి యాభై అక్కడ గుర్తు పెట్టుకోండి. ఇంకా తర్వాత నుంచి మనకు బేసి సంఖ్యలు వస్తాయి. చూడండి, ఐదు బేసి సంఖ్య ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడు, పదహైదు, ఇవన్నీ కూడా బేసి సంఖ్యలు. మళ్ళీ చెప్తున్నా, ఈ క్లాస్ అయిన వెంటనే ఒక పేపరు, పెన్సిల్, పెన్ను తీసుకొని మీరు చక్కగా వరుస వరుస క్రమంలో రాసేయండి. ఆరు నుంచి ఏడు నిమిషాలు మీకు ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఇక్కడ చూస్తే ఒకవేళ మీరు వేసుకునేటప్పుడు అంటే ఇరవై ఇరవై తేడా రావాలా. చూడండి, ఒకవేళ ఇంకా మీకు నేను వేసిన తప్ప రైటా అని కూడా ఒకసారి గమనిస్తే ఇక్కడ ఇక్కడ యాభై యాభై వస్తుంది, డెబ్బై డెబ్బై, తొంభై తొంభై, నూట పది నూట పది, నూట ముప్పై నూట ముప్పై, నూట యాభై నూట యాభై, ఈ విధంగా కూడా మనం వేసేసుకోవచ్చు. ఈ విధంగా వరుస క్రమంలో వేసినప్పుడు ఇది దీన్ని కూడా ఎలా రాసుకుందామో చూడండి. మామూలుగా ఎలా గుర్తుపెట్టుకుందామంటే ఎంబీఏ ఇంకా చూడండి, మామూలుగా ఎంసీఏ ఎంబీఏ అంటారు కదా, ఎంసీఏ ఎంబీఏ అంటారు కదా. అయితే ఈ యొక్క ఎంబీఏ ఎంబీఏ టిఎస్ టిఎస్ అనగా తెలంగాణ స్టేట్లో చేస్తే మంచిది. ఎంబీఏను తెలంగాణ స్టేట్లో చేస్తే మంచిది. అయితే ఇంకా ఉన్నతంగా చేయాలంటే ఇంకా ఉన్నతంగా చేయాలంటే ఆంధ్రప్రదేశ్లో చేస్తే మంచిది. గమనించాలి. చూడండి ఎలా గుర్తుపెట్టుకోవచ్చు వీటన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఎంబీఏను తెలంగాణ టిఎస్ అనగా తెలంగాణ స్టేట్లో చేస్తే మంచిది. ఇంకా ఉన్నతంగా చేయాలంటే ఏపీలో చేస్తే మంచిది. గమనించండి, ఇక్కడ ఎం అనగా మూడులు, బి అనగా బుద్ధిహీనులు, ఎంబీఏలో ఏ అనగా అల్పబుద్ధులు, అదేవిధంగా టిఎస్ అనగా చూడండి తెలివి తక్కువ వారు, ఎస్ అనగా సగటు ప్రజ్ఞావంతు, సగటు ప్రజ్ఞావంతులు, అదేవిధంగా ఉన్నతంగా చేయాలంటే ఉన్నత ప్రజ్ఞావంతులు, అదేవిధంగా ఇక్కడ ఏ అంటే అత్యున్నత ప్రజ్ఞావంతులు, పి అనగా ప్రతిభావంతులు, వీరిని మేధావులు కూడా అంటాము. ఈ విధంగా గుర్తుపెట్టుకుందామా? ఇది అయిన వెంటనే మీరు చేయాల్సిన మొట్టమొదటి పని అంటే క్లాస్ అయిపోయిన వెంటనే ఇక్కడ ఇరవై, ఇరవై నుంచి యాభై, తర్వాత యాభై, డెబ్బై, తొంభై, నూట పది, నూట ముప్పై, నూట యాభైని వరుస క్రమంలో వేసుకోవాలి. ఎన్ని బేస్ సంఖ్యలు కాబట్టి వరుస క్రమంలో వేసేసుకోవాలా. ఇక్కడ ఇది కూడా వేసేసుకోవాలి. ఎంబీఏను టిఎస్ స్టేట్లో చేస్తే మంచిది, కానీ ఉన్నతంగా కావాలంటే ఏపీలో చేస్తే మంచిదని ఈ విధంగా వరుస క్రమంలో వేసుకోవచ్చు. ఇది జనాభాలో ఎంత శాతం అనేది ఎంత ప్రాధాన్యత లేదు. ఈ రెండింటిని కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ప్రశ్న అడిగే ఇక్కడ ఇక్కడ అడిగి అడగడానికి ఛాన్సెస్ ఉంది. ఇక్కడ చూడండి, సాధారణంగా ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ గంటాకృతి పోలి పోలి ఉంటుంది. ఎట్ట గంటాకృతి అంటే ఇక్కడ చూడండి, వన్ పాయింట్ ఫైవ్ ఇక్కడ స్టార్టింగ్ అనుకోండి, తర్వాత టూ పాయింట్ త్రీ అని, నెక్స్ట్ పంతొమ్మిది అని, ఇక్కడ ఎక్కువ ఉంది కదా నలభై అంటే ఇక్కడ ఇలా వెళ్ళిపోయింది. తర్వాత చూడండి ఇరవై మళ్ళీ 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 తగ్గుతుంది, మళ్ళీ వన్ జీరో పాయింట్ మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ zero zero point two three మళ్ళీ తగ్గుతుంది. అంటే ఇది గంటాకృతిని పోలి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రజ్ఞ ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ ఏ ఆకారాన్ని పోలి ఉంటుందంటే అది గంటాకృతిని పోలి ఉంటుంది. ఇంకొకటి మీకు ముఖ్యమైనటువంటి ఒక ఇక్కడ నేర్పిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ ప్రజ్ఞామాపని పితామహుడు. ప్రజ్ఞను మాపని చేసేటప్పుడు బెనెబెనే చేయకూడదు, బెన్నె బెన్నే చేయకూడదు. ప్రజ్ఞను మాపనం చేసేటప్పుడు బెనె బెనె చేయకూడదు, బెనె బెనె చేయకూడదు. కాబట్టి బిన్నే బెనె బెనె. నెక్స్ట్ ప్రజ్ఞాలబ్ధి, ప్రజ్ఞాలబ్ధి అంటేనే అంటారు కదా, ప్రజ్ఞాలబ్ధి అంటేనే ఐక్యూ, ప్రజ్ఞాలబ్ధి అంటే ఐక్యూ. నీ యొక్క ఐక్యూకు నేను స్టన్ అయ్యాను, నీ యొక్క ఐక్యూకు నేను స్టన్ అయ్యాను. ప్రజ్ఞాలబ్ధి అంటేనే ఐక్యూ. ప్రజ్ఞ యొక్క ప్రజ్ఞాలబ్ధికి నీ యొక్క ఐక్యూకు నేను స్టన్ అయ్యాను, స్టన్ అయ్యాను స్టెర్న్ జర్మనీ. నాకు స్టన్ అయ్యి ఏమొచ్చిందంటే నేను నీ యొక్క ఐక్యూకు నేను స్టన్ అయ్యి నాకు జ్వరం వచ్చింది అనగా జర్మనీ. ప్రజ్ఞ మాపన ప్రజ్ఞ మాపనం చేసేటప్పుడు బెనె బెనె చేయకూడదు, బినే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గమనించాలి ప్రేమితులారా, మామూలుగా ఇక్కడ ప్రజ్ఞా లబ్ధి సిద్ధాంతకర్త, ప్రజ్ఞా లబ్ధి సిద్ధాంతకర్త ఇది టెర్మను. ప్రజ్ఞా విభజన ఇప్పుడు చెప్పేది కూడా ప్రజ్ఞా విభజన కూడా టెర్మన్, ప్రజ్ఞా విభజన కూడా టెర్మన్ గుర్తుపెట్టుకోవాలా. మామూలుగా ఈ యొక్క ప్రజ్ఞకు సంబంధించి మాపనలు కనుగొనడం వచ్చేసి బినే అయితే ఆయన పంతొమ్మిది వందల పదకొండులో చనిపోవడం ద్వారా ఆ యొక్క బినే స్థానంలో ఇది ఈ యొక్క ఫ్రాన్స్ నుండి ఆయన పంతొమ్మిది వందల పదకొండులో చనిపోవడం ద్వారా ఆ యొక్క బినే స్థానంలో ఇది ఈ యొక్క ఫ్రాన్స్ నుండి ఈ యొక్క ప్రజ్ఞ సంబంధించినటివి అమెరికాకు అవి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఈయన ఈయన ప్రజ్ఞ విభన విభజన చేశాడు టెర్మను. ఈ యొక్క టెర్మను ఆధ్వర్యంలో స్టాన్ఫర్డ్ స్టాన్ఫర్డ్ బినే అనే యొక్క దానికి సంబంధించి యూనివర్సిటీలకు సంబంధించి అక్కడ ఈయన టెర్మన్ ఆయన ఆయన చేయడం జరుగుతుంది. అయితే దేని ఆధారంగా ఈ యొక్క ప్రజ్ఞ విభజన చేస్తాడంటే ఈ యొక్క ఐక్యూ ప్రజ్ఞ లబ్ధిని ఆధారంగా చేసుకుని ప్రజ్ఞా లబ్ధిని ఆధారంగా ప్రజ్ఞా లబ్ధిని ఆధారంగా చేసుకుని ఈ యొక్క ప్రజ్ఞా లబ్ధి సిద్ధాంతము మరియు ప్రజ్ఞా విభజన అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విభజన ఎవరు చేశారంటే టెర్మను, ఈమె అయిన అమెరికాకు సంబంధించిన వ్యక్తి. ఇక్కడ బహుళ ప్రజ్ఞ రూపకర్త వచ్చేసి గార్డెనర్. ఎలా గుర్తుపెట్టుకుందాం? బహుళ ప్రజ్ఞ రావాలంటే నీకు బహుళ ప్రజ్ఞ రావాలంటే నువ్వు ఎక్కడ ఉండాలా? గార్డెన్లో ఉండాలా. బహుళ ప్రజ్ఞ కావాలంటే నువ్వు గార్డెన్లో కూర్చుంటే బహుళ ప్రజ్ఞ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా అమూర్త యాత్రిక సాంఘిక ప్రజ్ఞ వచ్చేసి థార్న్డైక్. ఇది ఆటోమేటిక్గా మీకు అందరికీ <clears throat> సైకాలజీలో అందరికీ తెలిసిన విషయమే, ఇది కూడా మీరు గుర్తుంచుకోండి ప్రియమిత్రులారా. ఇక్కడ బహుళ ప్రజ్ఞ కావాలంటే గార్డెన్లో కూర్చోవాలా. ఇక్కడ ప్రజ్ఞ విభజన టర్మ్ అని చెప్పాను. నెక్స్ట్ నీ ఐక్యూకు నేను నీ యొక్క ఐక్యూకు నేను ఏం చేశాను, ఇక్కడ నేను స్టన్ అయ్యాను, నాకు జ్వరం వచ్చింది జర్మనీ. నెక్స్ట్ ప్రజ్ఞను మాపనం చేసేటప్పుడు బెనే బెనే చేయకూడదు, బినే ఫ్రాన్స్. మిత్రులారా మళ్ళీ చెప్తున్నాను, ఇటువంటి క్లాసులు కావాలంటే మళ్ళీ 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 చెప్తున్నాను, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క పీడిఎఫ్ కావాలంటే, దీని యొక్క పీడిఎఫ్ కూడా కావాలంటే నేను ఒక ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఒక వీడియో వాట్సాప్ లింకును అందించడం జరిగింది, అందులో చేరండి. ఏమన్నా ముఖ్యమైన బిట్స్ కానీ ఇంకా ఏమైనా ముఖ్యమైన ముఖ్యమైన సమాచారం కానీ నేను తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఆ యొక్క లింక్లో చేరినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ కూడా మీకు అందిస్తానని తెలియజేసుకుంటూ మరొక క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.